Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము chicken momos చేసుకుందాము. చికెన్ మోమోస్కి ఏమేమి కావాలో చూసేద్దామా? చికెను, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, ఉల్లిపాయలు, soya sauce, garam masala, pepper powder, salt, అల్లం వెల్లుల్లి పేస్టు, రెడ్ చిల్లీ సాస్. అయితే మోమోస్కు మైదా పిండి తీసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్, అందులో ఒక స్పూన్ ఆయిల్, బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా తడుపుకుందాము. మరి గట్టిగా కాకుండా మరి మెత్తగా కాకుండా చపాతీ పిండిలాగా. చూడండి, చపాతీ పిండిలాగా తడుపుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇలాగే మనం మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు అలానే ఉంచుదాము. బాగా స్మూత్గా మృదువుగా వస్తాయి. ఇప్పుడు మనము చికెన్ మోమోస్కు స్టఫ్డ్ రెడీ చేసుకుందాము. తగినంత ఆయిల్, అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు సరే కలుపుకుందాము. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేదాకా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఫ్రై అయినాయి కదా, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఇప్పుడు మనము నేనైతే బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, ఇలా మిక్సీకి పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేద్దాము. ఇంకా కొద్దిగా ఉంది. చాలా బాగుంటాయండి మోమోస్, ఆయిల్ లేకుండా ఆవిరితో ఉడుకుతాయి కాబట్టి హెల్తీకి హెల్తీ టేస్ట్గానే ఉంటాయి. చికెన్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు బాగా మిక్స్ చేసుకుందాము.
ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చికెన్ అయితే ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో అర టీ స్పూన్ గరం మసాలా, చిటికెడు మిరియాల పౌడర్ వేస్తున్నాను. అందులోనే రెడ్ చిల్లీ సాస్ వేసుకుందాము. కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు మనము రుచికి తగినంత సాల్ట్ బాగా కలుపుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. chicken momos ఎలా వచ్చినాయి అనేసి కామెంట్ అయితే పెట్టండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. లాస్ట్లో కొద్దిగా నిమ్మ చెక్క పెట్టుకుందాము, నిమ్మకాయ. ఓకే, అయిపోయిందండి అదైతే. చూడండి, నేనైతే పూరి ప్రెస్ ప్రెస్ చేస్తాను, దాంతో ప్రెస్ చేసుకున్నాను. లేదంటే మనం పిండి వేసుకొని అయినా చెర చపాతీలాగా తిక్కుకోవచ్చు, ఇలా రౌండ్ రౌండ్గా. ఇప్పుడు మనం ఇందులో స్టఫ్డ్ పెట్టుకుందాము. చూడండి, ఇలా పైన ముడి వేస్తాను, మనం అలా తిప్పుకున్నాను నేనైతే. చూడండి, ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే ఇంకొకటి తీసుకుందాము. చూడండి, కొద్ది కొద్దిగా కావాలా, కొంచెం ఎక్కువ కావాలన్నా సరే మనం ఇలా కొంచెం పెద్దగా ఉంటే చాలు, ఇంకొంచెం పెద్దగా వస్తాయి మోమోస్.
చూడండి, చాలా బాగా వచ్చాయి. నేనైతే ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ అయితే రాసుకుంటున్నాను చూడండి. ఇలాగా మోమోస్ కరుసుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. మళ్ళీ వేసుకున్నాం కదా మోమోస్. ఇప్పుడు ఒక్కొక్కటిగా అందులో పెట్టుకుందాము ఇడ్లీ పాత్రలో. చూడండి, ఇలా పెట్టేసుకున్నాను కదా నేనైతే. ఇది ఒకటి ఎక్స్ట్రా ఉంది కదా, ఇప్పుడు ఇందులో పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసి పెట్టాను. చూడండి, బాగా వేడెక్కినాయి కదా నీళ్ళు అయితే. చూడండి, ఇప్పుడు మనము ఈ మోమోస్ ఉన్న ప్లేట్ను ఇందులో పెట్టేద్దాము. పెట్టేసాము కదా, ఒక ఐదారు నిమిషాలు ఆవిరికి ఇలానే ఇడ్లీలాగా ఉడికించుకుందాము. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మోమో మోమోస్ అయితే బాగా ఉడికిపోయినాయి ఆవిరితో. ఇప్పుడు మనము చూద్దాము. చూడండి, ప్లేట్ తీసి చూశాను. ఇప్పుడు మనము ఒక్కొక్కటిగా వేడిగా ఉన్నాయి కదా, అందుకే నేను స్పూన్ తోటి తీస్తున్నాను. చూడండి, చాలా బాగా వచ్చాయి మోమోస్ అయితే. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ మోమో మోమోస్ అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, ఆయిల్ అవసరం లేకుండా ఆవిరితోనే ఎంతో హెల్తీగా ఉంటుంది. అలాగే ఈ చికెన్ మోమోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చాయి చికెన్ మోమోస్ అని.